గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీలో పోలింగ్ ముగిసింది. ఇప్పుడంతా అసెంబ్లీ ఫలితాలు ఎలా ఉంటాయన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈవీఎంలలో నిక్షిప్తమయ్యే ఓటర్ల తీర్పు వెల్లడి కావడానికి మరో మూడు వారాల సమయం పట్టనుంది. అయితే ఏపీ ఎన్నికలపై భారీగా బెట్టింగ్ జరిగిందన్న ప్రచారం జరుగుతోంది. కీలక నేతలు బరిలో ఉన్న పులివెందుల, పిఠాపురం, మంగళగిరి, కుప్పం వంటి నియోజకవర్గాలపై భారీగా బెట్టింగ్లు నడిచినట్టు తెలుస్తోంది. ప్రధానంగా పిఠాపురంలో పవన్ కు అనుకూలంగా బెట్టింగ్లు సాగాయి. వేలాది కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగినట్టుగా సమాచారం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ యాభై వేలకు పైగా మెజార్టీ సాధిస్తారని భారీగా పందెం వేసినట్టు తెలుస్తోంది. మరోవైపు కడప లోక్సభ నియోజకవర్గం మీద కూడా భారీగా పందాలు నడుస్తున్నాయి. కడప ఎన్నికల్లో వైసీపీ తరపున వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేస్తుండగా కాంగ్రెస్ తరపున అతని సోదరి వైఎస్ షర్మిల బరిలో ఉన్నారు. వైఎస్ వారసుల మధ్య పోటీ జరుగుతుండటంతో ఈ నియోజకవర్గం పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. అలాగే కేశినేని బ్రదర్స్ మధ్య పోరు సాగుతున్న విజయవాడ లోక్సభ సీటుపైన పందాలు జోరుగా సాగుతున్నాయి. కేశినేని నాని వైసీపీ తరపున, కేశినేని చిన్ని టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో విజయం కోసం వైసీపీ, టీడీపీ హోరాహోరీగా తలపడుతున్నాయి. పోలింగ్ తేదీ వరకు ప్రచారాన్ని సైతం పోటాపోటీగా నిర్వహించాయి. దీంతో ఏ పార్టీ గెలుస్తుందనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.